నమస్కారం అండి. ప్రస్తుతం మనం ఆరపల్లి గ్రామంలో లగిడే రామారావు గారి మొక్కజొన్న చేనులో ఉండడం జరిగింది. తను 2 రోజుల క్రితం మొక్కజొన్న చేనుకి AURTHOR గుళికలు వాడడం జరిగింది. తన యొక్క అనుభవాన్ని వివరించాల్సిన కోరుతున్నాం. చెప్పండి.
నమస్కారం అండి. లగ్డే రామారావును, ఎల్కుర్తి హవేలి ఆరపల్లె. GSP వారి AURTHOR గోళీలు మొన్న వేసాము, షాంపిల్ ఇవ్వడం జరిగింది, వేసాము. ఇవాళ చూడడం వలన మొత్తం మొగిలో ఉన్న పురుగు, మోగి కత్తెర పురుగు మొత్తం చనిపోయి ఉంది. అది ఎకరానికి 4 కిలోలు పడతాయి. ప్రతి ఒక్క రైతు వేసుకోవచ్చు. మొగిలో ప్రతి ఒక్క పురుగు చనిపోయి ఉంది.
AURTHOR వాడిన తర్వాత ఒకసారి లైవ్గా చూడండి, లైవ్ రిజల్ట్ ఒకసారి చూడండి.
మీరు ఇక్కడ గమనించగలరు చనిపోయినటువంటి కత్తెర పురుగు యొక్క లార్వాలు.
మాట్లాడేసాను.